Tollywood star hero mega power star Ram Charan తాజాగా అరుదైన గౌరవాన్ని దక్కించుకున్న విషయం తెలిసిందే. తాజాగా లండన్లోని ప్రఖ్యాత మేడమ్ టుస్సాడ్స్ మ్యూజియంలో global star ram charan మైనపు విగ్రహం ఆవిష్కరించారు. గతంలో టాలీవుడ్ ఇండస్ట్రీ నుండి Prabhas, super star Mahesh Babu, icon star Allu Arjun, star heroine Kajal Aggarwal మైనపు విగ్రహాలను మాత్రమే మేడమ్ టుస్సాడ్స్లో ఏర్పాటు చేయగా ఈ జాబితాలో ఇప్పుడు ram charan చేర్చారు. ఈ కార్యక్రమంలో మెగాస్టార్ చిరంజీవి గారు, సురేఖ, ఉపాసన కూడా పాలు పంచుకున్నారు. చరణ్ స్వయంగా తన చేతుల మీదుగా ఈ విగ్రహాన్ని లాంచ్ చేసిన విషయం తెలిసిందే. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం లండన్లో ram charan మైనపు విగ్రహాన్ని ఆవిష్కరించగా దాంట్లో మెగాస్టార్ చిరంజీవి గారు చూసి ఒక్కసారిగా మురిసిపోయారట. మరోవైపు ఎమోషనల్ అయ్యారట సురేఖ గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఈ మైనపు విగ్రహంలో చరణ్ పక్కన తన పెంపుడు కుక్క రైమ్ కూడా ఉంది. అయితే తన మైనపు బొమ్మను చూసి కాసేపు గందరగోళానికి గురి కాగా ఆ తర్వాత సోఫా ఎక్కి చరణ్ పక్కన కూర్చుందట రైమ్. తన మైనపు విగ్రహం పక్కన ram charan కూర్చుని ఫోటోలకు ఫోజులు ఇచ్చాడు. ఇక ram charan మైనపు విగ్రహాన్ని సింగపూర్ మేడమ్ టుస్సాడ్స్ మ్యూజియానికి తరలించి ఈ నెల 19 నుండి సింగపూర్లోని మ్యూజియంలో ప్రదర్శనకు అందుబాటులో ఉంచుతారని తెలుస్తోంది. మరోవైపు mega power star Ram Charan సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం పెద్ది సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు. ఈ సినిమా వచ్చేటది ram charan పుట్టినరోజు కానుకగా మనం ముందుకు రాబోతోంది.